హాయ్ అండి అందరికీ. నేనైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేద్దామని ఆలోచిస్తూ కిచెన్లోకి వెళ్తే పెసరపప్పు కనిపించిందండి. దాంతో నేను కట్టె పొంగల్ చేసుకున్నాను. అది ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను, చూసేయండి. దానికోసం నేను అర గ్లాసు బియ్యం, అర గ్లాసు పెసరపప్పు తీసుకున్నానండి. పెసరపప్పుని వేయించుకున్నాను ఎర్రగా. ఒక గ్లాసు అవుతుందండి. అర గ్లాసు పెసరపప్పు, అర గ్లాసు బియ్యం కలిపి ఆ గ్లాసుకి 4 గ్లాసుల వాటర్ పోసుకుని నేను మరిగించుకున్నాను. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోండి మీకు తగినంత. ఇలా బియ్యం పెసరపప్పు కడిగి వేసేసుకోవాలండి. ఎసరు వచ్చిన తర్వాత ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. దీనికోసం నేను ముందుగా పోపు వేసుకుంటానండి. ఇప్పుడు చూడండి, ఇలా నెయ్యి వేసుకున్నానండి నేను తాలింపు కోసం. దాంట్లో ముందుగా మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఇలా చూడండి, ఇలా మిరియాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీడిపప్పు, ఇంగువ కూడా వేసుకుని ఈ తాలింపునంతా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న దాన్ని మీరు తయారైపోయిన కట్టె పొంగల్లో వేసుకుని కలుపుకొని తాలింపు వేసుకోండి. ఎంత టేస్టీగా ఉంటుందో మీరే చూడండి. దీంట్లోకి పల్లి చట్నీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి, ఇలా చేసుకుంటే ఈజీగా చేసుకునే కట్టె పొంగల్ తయారైపోతుంది. రోజు చేసుకునే బ్రేక్ఫాస్ట్ బోర్ కొడితే ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి.